హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. సో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నా లాస్ట్ ఛానల్ వచ్చేసి మౌనిక వ్లాగ్స్ తెలుగు ఛానల్. ఇప్పుడు ఉన్న ఛానల్ వచ్చేసి Mounika Village Vlogs అనమాట. నేను ఇంతకుముందు ఛానల్ని ఏ విధంగా లాస్ అయ్యానంటే, నా జీమెయిల్ ఐడి పోవడం వలన నేను ఆ ఛానల్కి అయితే లాగిన్ అవ్వలేకపోతున్నాను. సో నా జీమెయిల్ ఐడికి నేను ఆల్టర్నేటివ్ మెయిల్ కానీ రికవరీ మెయిల్ కానీ ఏది యాడ్ చేసుకోలేదన్నమాట. నాకు తెలీదు. ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేయడం మాత్రమే చేశాను నేను. నేను చేసిన Mistake అదే. రికవరీ ఫోన్ నెంబర్ ఉన్నా కానీ నా ఈమెయిల్ అయితే రికవరీ అవ్వలేదు. కుడింట్ సైన్ ఇన్ you అని వచ్చింది. నేను సైట్కి ఫోటో కూడా మెన్షన్ చేస్తా, కావాలంటే చూడండి. రికవరీ ఫోన్ నెంబర్ ఉన్నా కూడా నో యూస్. కాబట్టి యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళైనా లేదంటే జీమెయిల్ ఐడి కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరం కాబట్టి ఎవరైనా కానీ జీమెయిల్ ఐడికి ఆల్టర్నేటివ్ మెయిల్ అలాగే రికవరీ మెయిల్ ఇలాంటివి యాడ్ చేసుకోవాలని చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు కూడా ఈ విషయం షేర్ చేద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నేను జీమెయిల్ ఐడి లాస్ అవ్వడం వల్ల నేనైతే చాలా లాస్ అయ్యాను. మోనిటైజేషన్ దగ్గర దాకా వెళ్ళిన ఛానల్ని లాస్ అయ్యాను. అలాగే నా జీమెయిల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫొటోస్, మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వెళ్ళి మేము మా పిల్లలతో గడిపిన అన్ని చిన్న చిన్న జ్ఞాపకాలన్నీ కూడా నా జీమెయిల్ ఐడిలోనే ఉండిపోయినాయి. సో అలాంటి జీమెయిల్ ఐడిని కూడా నేను మిస్ అయ్యాను. మీకు కూడా అలా అవ్వద్దు. ఛానల్ లేకపోయినా కానీ జీమెయిల్ ఐడిలో ఇంపార్టెంట్వి కూడా ఉంటాయి కదా. సో ఒక్కసారి రీస్టోర్ అయిన ఫోన్లో ఉన్న జీమెయిల్ మళ్ళీ తిరిగి రాదంట. సో కాబట్టి మనం ఆల్టర్నేటివ్ మెయిల్ అలాగే రికవరీ మెయిల్ అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ విషయం మీకు చెప్పాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో వెంటనే రికవరీ మెయిల్ అలాగే ఆల్టర్నేటివ్ మెయిల్ అయితే మీ జీమెయిల్ ఐడికి యాడ్ చేసుకోండి. ఇదైతే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.